Hi friends, welcome to A V S Telugu vlogs. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల ఖాతాల్లో నెలకు పదిహేను వందల రూపాయలు జమ చేయబోతున్నారు. ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ఈ పథకాన్ని ప్రారంభిస్తున్నారు. సో ఆడబిడ్డ నిధి పథకానికి అర్హతలు ఏంటి, ఎలా అప్లై చేయాలి, పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలోని ప్రతి మహిళకు ఆర్థిక స్వాతంత్ర్యం కల్పించడం మరియు కుటుంబ ఆదాయాన్ని పెంచడం లక్ష్యంగా సూపర్ సిక్స్ పథకాలను ప్రకటించిన సంగతి తెలిసిందే. ఈ పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్న ప్రభుత్వం త్వరలో మరో కొత్త పథకం ఆడబిడ్డ నిధిని ప్రారంభించేందుకు సిద్ధమవుతుంది. ఈ పథకం కింద పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు గల ఆంధ్రప్రదేశ్ మహిళలకు అర్హులుగా ఉంటారు. ఎంపికైన లబ్ధిదారులకు నెలకు పదిహేను వందల రూపాయలు చొప్పున జమ చేస్తారు. అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయల ఆర్థిక సాయాన్ని ప్రభుత్వం అందిస్తుంది. ఈ పథకం కోసం అధికారిక వెబ్సైట్ లేదా సేవా కేంద్రాల ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు కోసం ఆధార్ కార్డు, బ్యాంకు ఖాతా వివరాలు, వయసు నిర్ధారణ పత్రాలు మరియు నివాస ధృవీకరణ పత్రాలు సమర్పించాలి. ఆడబిడ్డ నిధి పథకం వివరాలు చూసుకున్నట్లయితే ఈ పథకం రాష్ట్రంలోని మహిళల ఆర్థిక స్థిరత్వం మరియు స్వావలంబనను పెంచడం కోసం లక్ష్యంగా ప్రవేశపెడుతుంది. అర్హులైన మహిళల బ్యాంకు ఖాతాల్లో ప్రతి నెల పదిహేను వందల రూపాయలు నేరుగా జమ చేయబడుతుంది. ఈ పథకం ద్వారా మహిళల ఆర్థిక అసమ అసమానతలను తగ్గించడానికి, ఆర్థికంగా వెనుకబడిన వారికి సహాయం అందించడం ప్రధాన లక్ష్యం. బడ్జెట్ కేటాయింపులు కనుక మనం చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్లో ఈ పథకం కోసం మూడు వేల మూడు వందల నలభై ఒకటి పాయింట్ ఎనిమిది రెండు కోట్ల రూపాయలు కేటాయించబడ్డాయి. ఇందులో బీసీలకు బీసీ మహిళలకు వెయ్యిన్ని ఆరు వందల వెయ్యిన్ని అరవై తొమ్మిది పాయింట్ ఏడు ఎనిమిది కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు ఆరు వందల ఇరవై తొమ్మిది పాయింట్ మూడు ఏడు కోట్ల రూపాయలు కేటాయించారు. మైనారిటీ మహిళలకు ఎనభై మూడు పాయింట్ ఏడు తొమ్మిది కోట్ల రూపాయలు, ఎస్సీ మహిళలకు వెయ్యిన్ని నూట తొంభై ఎనిమిది పాయింట్ నాలుగు రెండు కోట్ల రూపాయలు, అలాగే గిరిజన మహిళలకు మూడు వందల ముప్పై పాయింట్ ఒకటి సున్నా కోట్ల రూపాయలైతే కేటాయించడం జరిగింది. సో మొత్తం మనకు మూడు వేల మూడు వందల నలభై ఒకటి పాయింట్ ఎనిమిది రెండు కోట్ల రూపాయలైతే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి బడ్జెట్ అయితే కేటాయించడం జరిగింది. ఎలా దరఖాస్తు చేసుకోవాలో కూడా మనం చూద్దాం. అధికారిక website H T T P S semicolon slash A P dot government dot in slash aadabidda నిధిని సందర్శించి లాగిన్ చేయాలి. ఆడబిడ్డ నిధి పథకం ఎంపికపై మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తు ఫారం నింపి అవసరమైన పత్రాలను మీరు అప్లోడ్ చేయాలి. దరఖాస్తులు సమర్పించిన తర్వాత రిఫరెన్స్ నంబర్ను నోట్ చేసుకోవాలి. పథకం ముఖ్య సమాచారం చూసుకున్నట్లయితే లబ్ధిదారులు ఆంధ్రప్రదేశ్లోని పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు గల మహిళలు ఉండాలి. సో వారికి నెలకు ప్రయోజనం పదిహేను వందల రూపాయల ఆర్థిక సాయం. దరఖాస్తు విధానం మనం ఆన్లైన్ ద్వారా అయితే చేసుకోవచ్చు, లేదా గ్రామ మరియు వార్డు సచివాలయాల ద్వారా చేసుకోవచ్చు. సో మనకి ఇంకా డేట్ అయితే ఫిక్స్ చేయలేదు ఏ తేదీన ఈ పథకాన్ని ప్రారంభిస్తారు అని. ప్రారంభించిన వెంటనే మనము ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. సో ఈ యొక్క పథకానికి సంబంధించిన ముఖ్య ఉద్దేశం కనుక మనం చూసుకున్నట్లయితే ఆర్థికంగా వెనుకబడినటువంటి మహిళలకు సహాయం అందించడం, అలాగే మహిళల ఆర్థిక స్వావలంబనను ప్రోత్సహించడం, సమాజంలో ఆర్థిక అసమానతలను తగ్గించడం కోసం ఈ పథకాన్ని తీసుకురావడం జరిగింది. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఈ యొక్క పథకాన్ని అందించాలనే ఉద్దేశంతో వారి డెవలప్మెంట్ కోసం వాళ్ళు ఈ యొక్క పథకాన్ని ప్రారంభించారండి మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు. సో ప్రతి ఒక్క అర్హత కలిగిన మహిళకు పదిహేను వందల రూపాయల చొప్పున జమ చేస్తామని చెప్పారు. ఎన్నికలలో భాగంగా అయితే ఇంట్లో ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి కూడా ఈ యొక్క పదిహేను వందల రూపాయలు జమ చేస్తాము అని చెప్పారు. సో మనకు ఈ పథకానికి సంబంధించి ఇంకా ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదండి. సో డేట్ కూడా మనకు ఫిక్స్ చేయలేదు. కాకపోతే మనకు జూలై నెలలో ఈ పథకానికి సంబంధించినటువంటి దరఖాస్తుల స్వీకరణ ప్రారంభించేందుకు ఎక్కువగా అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. సో ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించినటువంటి కావలసినటువంటి డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు రెడీ చేసి పెట్టుకున్నట్లయితే కనుక మీరు ఈ ఈ యొక్క పథకానికి మీరు అప్లై చేసుకోవడానికి వీలుంటుంది. సో ఈ పథకానికి సంబంధించి చూసుకున్నట్లయితే మనం ఆన్లైన్ ద్వారా లేకపోతే మీ సేవా కేంద్రాలలో లేక సచివాలయంలో అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. సో దీనికి గాను మీ ఆధార్ కార్డు, అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతా వివరాలు, మీ యొక్క వయసు నిర్ధారణ పత్రాలు అంటే మీ యొక్క టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ కానివ్వండి అలాంటివి ఇవ్వాలి. అలాగే మీ నివాస ధృవ ధృవీకరణ పత్రము, అలాగే మీ డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించి మీ యొక్క ఇంటికి అడ్రస్కి సంబంధించినటువంటి పత్రాలు కూడా సమర్పించాల్సి ఉంటుంది. ఇవన్నీ మీరు రెడీ చేసి పెట్టుకున్నట్లయితే కనుక ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవచ్చు. సో ఎవరైతే మహిళలు పద్దెనిమిది నుంచి పంతొమ్మిది యాభై తొమ్మిది సంవత్సరాల వయసు ఉంటారో, అంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండి పంతొమ్మిదో సంవత్సరం ఉండాలి, యాభై తొమ్మిది సంవత్సరాల వరకు వయసు ఉన్న వారికి ఈ పథకానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. సో ప్రతి ఒక్కరికి పదిహేను వందల రూపాయలు చొప్పున జమ చేస్తే కనుక సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ప్రతి ఒక్క అర్హత కలిగిన మహిళ ఖాతాల్లో కూడా డబ్బులు జమ అవుతాయి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన AVS TELUGU VLOGS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends. Thank you.